వెల్కమ్ టు న్యూస్ తెలంగాణ ఆర్టీసీలో మోగింది ఆర్టీసీ నోటీస్ ఇచ్చారు ఆర్టీసీ కార్మిక సంఘాలు ఇరవై ఒక్క డిమాండ్ తో సమ్మెస్ ఇచ్చారు కార్మికులు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు గడుస్తున్న ప్రభుత్వంలో ఆర్టీసీ ఉద్యోగాలను విలీనం చేయకపోవడంపై ఆర్టీసీ కార్మిక సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి ట్రెండ్ యూనియన్లపై ఆకాంక్షలు ఎత్తివేయాలని డిమాండ్ చేశారు కార్మికులు రెండు వేల ఇరవై ఒకటి నుంచి వేతన సవరణ హామీలు నెరవేర్చాలని కోరారు తెలంగాణ ఆర్టీసీలో సమ్మె ఆర్టీసీ యాజమాన్యానికి సమ్మె నోటీస్ ఇచ్చాయి ఆర్టీసీ కార్మిక సంఘాలు ఇరవై ఒకటి డిమాండ్లతో సమ్మె నోటీస్ ఇచ్చారు కార్మికులు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు గడుస్తున్న ప్రభుత్వంలో ఆర్టీసీ ఉద్యోగులను విలీనం చేయకపోవడంపై ఆర్టీసీ కార్మిక సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి ట్రేడ్ యూనియన్లపై ఆంక్షలు ఎత్తివేయాలని డిమాండ్ చేశారు కార్మికులు రెండు నుంచి వేతన సవరణ హామీల నెరవేర్చాలని కోరారు ఆర్టీసీని ప్రైవేట్ పరం చేసేందుకు ప్రభుత్వం యత్నిస్తుందని ఆరోపించారు కార్మిక సంఘాల నేతలు అదే బస్సుల్లో ప్రైవేటు ఉద్యోగులను నియమించడం తగదన్నారు రెండు పిఆర్సీలు అమలు చేయాలని ఇరవై ఏడు వందల కోట్లు సిసిఎస్ పిఎఫ్ డబ్బులు చెల్లించాలని ఆర్టీసీలోని అన్ని విభాగాల్లో ఖాళీలను భర్తీ చేయాలని యాజమాన్యాన్ని కోరాయి కార్మిక సంఘాలు ఎలక్ట్రిక్ బస్సులను సూపర్ లగ్జరీ డీలక్స్ సెమీ డీలక్స్ ఎక్స్ప్రెస్ కేటగిరీల్లో తిప్పడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు కార్మికుల సమ్మో నోటీస్ నేపథ్యంలో బస్ భవన్ దగ్గర భారీగా పోలీసులు మోహరించారు గతంలో సమ్మో సందర్భంగా తలెత్తిన ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో భద్రత కట్టుదిద్దం చేశారు పోలీసులు మాచెల్లపట్టణం పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త రాఘవేంద్ర పాలి క్లినిక్ మాచెల్ల మాచెల్లా మాచెల్ల మా వద్ద ఎన్నో సంవత్సరం అనుభవం కలిగిన ఎంఎస్ఆర్దర్ డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించవలను అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి మెడనొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి సయాటిక డిస్క్ తిమ్మిర్లు అరికాల మంటలు కండరాల నొప్పులు వెన్నుముక సమస్యలు నరాల నొప్పులు విరిగిన ఎముకలకు సర్జరీలు వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి ముక్కు గొంతు తల మెడలకు శాస్త్ర చికిత్సలు అందించబడును మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు మా అడ్రస్ రాఘవేంద్ర క్లినిక్ మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు లైన్ మా చెల్ల మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియు ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాతాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట్ల శ్రీకాంత్ నాప్తిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ భార్గవి హాస్పిటల్ చందమా హాస్పిటల్లాపి చారి ఎంబిల్ మెడిసిన్ బిపి షుగర్ అండ్ జనరల్ వ్యాధుల వైద్య నిపుణులు బిపి షుగర్ నరములు పక్షపాతం గుండె వ్యాధులు జ్వరం మలేరియా టైఫాయిడ్ డెంగ్యూ సాధారణ హైరాయిడ్ కడుపు నొప్పి విరోచనలు కిడ్నీ వ్యాధులు రక్తపీరత